Hello guys, welcome to my channel Hello Kitchen Mom. Friends, ఈరోజు బ్లాగ్ ఏంటంటే సంక్రాంతి షాపింగ్ అనమాట. బ్లాగ్ వచ్చేసి సో నేను ఎలా షాపింగ్ చేస్తాను అన్నది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. అలాగే మీరేం షాపింగ్ చేశారో పండగ అనేది కామెంట్ చేయండి. మర్చిపోకుండా మన వీడియోస్ని అయితే లైక్ చేసి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మేము లేట్ చేయకుండా అయితే షాపింగ్కి అయితే బయలుదేరిపోదాం. Bye friends. Okay, నేనైతే షాపింగ్కి అయితే బయలుదేరాను. నేను నాన్న మాత్రమే వెళ్తున్నాం షాపింగ్కి. ఎందుకంటే మా పిల్లల్ని తీసుకెళ్ళట్లేదు. ఎందుకంటే మా పిల్లలు పట్టపగల చుక్కలు చూపించేస్తారు, షాపింగ్ అనేది చెయ్యనివ్వరు. మీరు మీ పిల్లలతో వెళ్తే ఎన్ని తిప్పలు పడతారో కూడా కామెంట్ చేయండి. ఖచ్చితంగా పిల్లలతో అయితే చాలా టార్చర్ ఉంటుంది, అసలు మన షాపింగ్ అయితే చేయనివ్వరు. సో లెనిన్ సెంటర్కి అయితే వచ్చేసాం. ఇక్కడైతే మామూలుగా జెంట్స్ వేర్ అలాగే కిడ్స్ వేర్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ మా నాన్న ఏదో డ్రెస్ చూశానని చెప్పేసి అన్నాడు, సో అందుకని అది కూడా తీసాను అనమాట. సో అలాగే ఇంకా బయటికి ఎలాగో వచ్చాం కాబట్టి కొన్ని పనులు అయితే ఉన్నాయి, అవి కూడా చూసుకొని వెళ్దామని చెప్పేసి మా నాన్న అయితే చెప్పారు. సరే ఎలాగో బయటకు వచ్చేసాం కాబట్టి పనిలో పని ఆ పనులు కూడా అయిపోతాయి అని చెప్పేసి మేమైతే వెళ్తున్నాం అనమాట. సో అందుకని మేమైతే బయలుదేరిపోయాం అనమాట. పని అయిపోయిన తర్వాత మన షాపింగ్ అనేది ఎలా స్టార్ట్ అయింది ఏంటి అన్నది కూడా చూపిస్తాను. ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అన్నీ కూడా బడ్జెట్ ప్రకారం అయితే షాపింగ్ అయితే చేస్తారు. సో మీరు మిడిల్ క్లాసా లేదంటే హై క్లాసా అన్నది కూడా కామెంట్ చేయండి. మన బీసెంట్ రోడ్ అయితే ఇదండి. సో ఇటువైపు మనం లెఫ్ట్ సైడ్ లో ఉన్న రోడ్డుకి వెళ్తే మొత్తం బీసెంట్ రోడ్. ఇది వచ్చి మనకి సౌత్ ఇండియా షాపింగ్ మాల్. ప్రతి ఊర్లో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఉంటుంది. ఖచ్చితంగా పెళ్ళిళ్ళకి అలాగే మన శుభకార్యాలకి ఫంక్షన్స్ కి ఇలా మన పండగలకైతే ఖచ్చితంగా అయితే షాపింగ్ అయితే చేస్తారు. మా నాన్నకైతే కొంచెం బ్యాంకులో అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కొంచెం పని అయితే ఉంది. సో అక్కడికైతే వచ్చేసాం. పని అయితే ఫినిష్ అయిపోయింది. సో ఇంకా లేట్ చేయకుండా అయితే ఇంకొక పని అయితే ఉందని చెప్పేసి మా పిల్లలది టీవీ రిమోట్ అయితే పాడైపోయిందండి. సో ఎన్టీఆర్ కాంప్లెక్స్కి అయితే వచ్చేసాము. సో ఈ షాప్ అయితే మనకి ఇటు సైడ్ ఉంటుందండి. పార్కింగ్ ఎన్టీఆర్ మనం స్టార్టింగ్ లోనే ఉంటుంది అనమాట. మా నాన్న ఎప్పుడు ఇక్కడే తీసుకొస్తాడంట. ఫస్ట్ లో మా నాన్న తెచ్చినప్పుడు అయితే హండ్రెడ్ రూపీస్ ఉండేదండి బ్యాటరీస్తో సహా. ఇప్పుడు టూ హండ్రెడ్ రూపీస్ అంట. చాలా రేట్లు అయితే పెరిగిపోయాయి. ఓకే, మా నాన్న అయితే రిమోట్ అయితే తీసేసుకున్నాం కదా. ఇంకా మా నాన్న అయితే పార్కింగ్ ప్లేస్ కొంచెం ఇబ్బందిగా ఉందని మేము బ్యాంక్ దగ్గర అయితే పెట్టాము. సో అక్కడ నుంచోమని చెప్పి అన్నారు. నేనైతే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాను. సో ఇంకా నాన్న వస్తే మనం షాపింగ్ అయితే బయలుదేరిపోయాం అనమాట. ఇక ఎప్పుడు ఎప్పుడు మనం ఆన్లైన్లో షాపింగ్ చేస్తూ ఉంటాము. సో ఈసారి అయితే బయట కొనుక్కుందామని చెప్పేసి అనిపించింది. నేను ఎప్పుడు పిల్లల బట్టలు మీషోలోనే ఎక్కువ శాతం తీసుకుంటా, చాలా బాగుంటాయి. నాకైతే ఎప్పుడు ఏ డ్యామేజ్ అయితే రాలేదు. లెనిన్ సెంటర్స్ అయితే వచ్చేసాము ఇటు సైడ్ అనమాట. ఇది లెనిన్ సెంటర్. సో ఇటు బుక్స్ కానీ అలాగే పిల్లలు కానీ పెద్ద చాలా బాగుంటాయి అండి డ్రెస్సులు అయితే చాలా వరకు. ఇక్కడ వాళ్ళు అయితే ఏంటంటే పిలుస్తూ ఉంటారు మనని, ఎందుకంటే మనకి మామూలుగా వ్యాపారం అంటే ఇంకా మనం పిలవాలి కదా, ఏంటంటే మాల్స్ కంటే షాపింగ్స్ కంటే ఇంకా మనం మామూలుగానే వెళ్ళేసి మనకు కావాల్సినవి కొనుక్కుంటాం. ఇక్కడ ఏంటంటే కొట్లు కాంబినేషన్ మాకు వస్తే బాగుండు, కొంచెం మాకు అవుతాయి కదా అని చెప్పేసి ఒక ఉద్దేశంతో పిలుస్తూ ఉంటారు. సో మేమైతే అంతకు ముందు నేను కొన్ని డ్రెస్సెస్ చూశాను, నేను నాకు మా పాపకైతే అవి ఏ షాప్లో ఉన్నాయా అని చెప్పేసి స్లోగా అయితే చూసుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఎక్కువ శాతం మనకి విజయవాడ ఖచ్చితంగా మేము ఈ బీసెంట్ రోడ్డు, ఈ లెర్నింగ్ సెంటర్ ఖచ్చితంగా అయితే దాటే వెళ్ళాలండి. ఎటు వెళ్ళినా సరే, నేను కోర్టుకు వెళ్ళాలన్నా సరే. ఫైనల్గా ఒక షాప్కి అయితే వచ్చేసాము. డ్రెస్సెస్ అయితే ఏం కనిపించలేదు. సో ఇక్కడ ఉన్న డ్రెస్సెస్ అన్నీ అయితే వాళ్ళు కొన్ని అయితే వేశారు. అందులో ఒకటైతే సెలెక్ట్ చేసుకున్నాను, చాలా బాగుంది. ఇంకా నాకైతే అక్కడ అంతగా ఏం నచ్చలేదు. ఒక డ్రెస్ అయితే నచ్చింది, కానీ రేట్ అయితే కుదరలేదు. ఇంకా అందుకని చెప్పేసి బీసెంట్ రోడ్ అయితే వెళ్దామని చెప్పేసి బీసెంట్ రోడ్డుకి అయితే వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, చుట్టుపక్కల ఉన్న డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి అండి. మనం ఫంక్షన్స్ కానీ, అలాగే మనం వెకేషన్స్కి వెళ్ళినప్పుడు కానీ, అలాగే మనం ఇలాంటి షాపింగ్లకు వెళ్ళినప్పుడు కానీ ఖచ్చితంగా అయితే చాలా బాగుంటాయి డ్రెస్సెస్ అన్ని. చాలా వరకు బయటే ఉంటాయి. టాప్స్ అన్ని అయితే త్రీ హండ్రెడ్ నుండి స్టార్టింగ్ అయితే చాలా బాగున్నాయి. మనకు అన్ని సైజుల్లో అయితే అవైలబుల్ గానే ఉంటాయి. ఇంకా సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వెళ్దామని చెప్పేసి అయితే మా నాన్న ముందు అక్కడికి వెళ్దామని చెప్పి అన్నాడు. సో వెళ్దామని చెప్పేసి ఇంక మేము ఇద్దరం అయితే బయలుదేరిపోయాం అనమాట. ఇక్కడ ఏం పువ్వులు కట్టే వాళ్ళు ఉన్నారు. పువ్వులు తీసుకుందాం అనుకున్నా కానీ పువ్వులు ఇంటికి వెళ్ళేలోపు వాడిపోతాయని ఇంకా తీసుకోలేదండి. సో సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఇక్కడైతే త్రీ థౌజండ్ నుంచి ఇంకా అబోవ్ కొన్న వాళ్ళందరికి కూడా గిఫ్ట్లు అయితే ఇస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ముందుగా మనం ఏమన్నా షాపింగ్ చేస్తుంటే అవైతే ఇక్కడ లగేజ్ అయితే పెట్టుకోమని చెప్పేసి అన్నారు. అన్నిటికీ ట్యాగ్ వేసి అది ఇచ్చారు. సో ఇంక మనమైతే లోపలికి వెళ్తున్నాం. పండగ సీజన్లో వస్తే మనకి బట్టల షాప్ అనేవి చాలా మొత్తం జనంతో కిక్కిరిసిపోయి ఉంటుంది. మేమైతే కింద గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నాం. స్టార్టింగ్ లో అయితే చాలా మంది చాలా క్రౌడ్ గా ఉంది. చూస్తున్నారు కదా, అక్కడే మనకి కావాల్సిన శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ కొనుక్కుంటే వాటి మీదకి మ్యాచింగ్ జ్యువెలరీస్ కానీ, అలాగే గాజులు కానీ ప్రతి ఒక్క ఐటమ్ అయితే అక్కడే ఉంది. ఈ డ్రెస్ అయితే చాలా బాగుందండి శారీ నాకు. కానీ ఆ శారీ మనకి అంతగా సెట్ అవ్వదు, ఎందుకంటే నాకు శారీ కట్టుకోవడం రాదు కాబట్టి నేను శారీ జోలికి వెళ్ళను. ఎక్కువ శాతం డ్రెస్సెస్ ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే పిల్లలతో మనం ఆ శారీ అనేది క్యారీ చేయాలన్నా చాలా కష్టం. మీలో ఎంతమందికి శారీ కట్టుకోవడం రాదు, అలాగే శారీని మెయింటైన్ పిల్లలతో చాలా ఇబ్బంది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలా మంది చేస్తారు నాకు తెలిసిన వరకు అయితే. ఎందుకంటే శారీ కట్టుకుని పిల్లలతో మనం బయటికి వెళ్ళినప్పుడు క్యారీ చేయాలంటే చాలా కష్టం అండి. పిన్స్ అన్ని చాలా పెట్టుకోవాలి. సో షాప్ అయితే మొత్తం పైన ఉందని చెప్పన్నారు. సో పైకి అయితే వెళ్ళాము. ఇక్కడ చూస్తే మామూలుగా మనకి రోజువారీ మామూలుగానే ఉన్నాయి. నాకు అంత ఏం నచ్చలేదు. ఇంకా నేను ఏం చేస్తున్నానంటే ఇంక బ్లాగ్ తీసుకోవాలి కాబట్టి నేనైతే వీడియో తీసుకుంటున్నా. షాపింగ్ నువ్వే చూడు అని చెప్పి మా నాన్న చెప్పాను. మా నాన్న అయితే చూస్తున్నారు. అన్నీ కూడా మామూలుగా మన రోజువారీ అలాగే మనం ఫంక్షన్స్ కానీ లేదంటే బయటకు టూర్స్కి వెళ్ళినప్పుడు కానీ లేదంటే ఇంట్లో ఉండి వేసుకోవడానికి కానీ కాలేజెస్ కానీ చూసాం. నాకేం నచ్చలేదు, ఇంక వెళ్ళిపోదామని చెప్పేసి మళ్ళీ బీసెంట్ రోడ్ వైపు అయితే వచ్చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ ఒక అతను అయితే గాంధీ వేషం వేసుకున్నారు. ఎందుకంటే అలా వేసుకుంటారో నాకు అర్థం కాదు. మనీ కోసం అయితే కష్టపడి చేసుకోవాలి, లేదంటే వేరే ఏదన్నా మార్గం ఆలోచించాలి కానీ ఇలా వేసుకొని గాంధీజీ పరువు తీయడం అనేది నాకు అంతగా ఇష్టం లేదు. సో చూస్తున్నారు కదా, ఎటు చూసినా మనకి పిల్లలవి అలాగే ఆ జెంట్స్వి కూడా టీ షర్ట్స్ మనవి ఆ టాప్స్ అన్నీ అయితే బాగా పెట్టారు. భలే ఉన్నాయి బొమ్మలు అయితే, నాకు బాగా నచ్చాయి. సో ఇవన్నీ కూడా అందరికీ తెలుసు కానీ చూపిద్దామని. జో చోళీలు అయితే చాలా బాగున్నాయండి, బంగారానికి మించిలా ఉన్నాయి అన్నీ చూడడానికి అయితే. మీరు ఎక్కువ గోల్డ్ ప్రిఫర్ చేస్తారా లేదంటే నార్మల్గా అంటే రోజువారికి పెట్టుకుంటారు కదా, సంథింగ్ ఏదో ఉంది, గోల్డ్స్లో చాలా రకాలు ఉంటాయి. సో ఈ షాపింగ్ అయితే వచ్చేసాం. ఇక్కడైతే నాకు ఒక త్రీ టాప్స్ అయితే నచ్చాయి. సో అవైతే తీసుకున్నాను. నేను ఎంత బడ్జెట్లో తీసుకున్నాను అనుకుంటున్నారో కామెంట్ చేయండి, లేదంటే వీడియో చివరిలో మొత్తం నేను డ్రెస్సెస్ ఎన్ని కొన్నానో కామెంట్ చేస్తాను. ఆ మొత్తం ఎంత కొని ఉంటానో కూడా కామెంట్ చేయండి. నేనైతే చెప్తా కదా ఏవేవి ఎంతెంత రేట్ ఉంటాయో కూడా చెప్పండి. సో ఈ మా పాపకైతే ఎక్కువ శాతం ఈ షాప్స్లో కానీ దీని ఎదురు షాప్లో కానీ ఎక్కువ తీసుకుంటాను నేను. అలాంటిది ఈసారి మా పాపకు మాత్రం లెర్నింగ్ సెంటర్లో తీసుకున్నాను. సో ఇంకా నా కోసం అయితే ఎత్తుక్కుంటున్నాను, కానీ నాకు ఎప్పుడూ ఒక డాట్ రాలేదు. మా పాప నేను ఒకే కలర్ డ్రెస్ వేసుకోవాలని అయితే అనుకున్నాం, కానీ అలా దొరికిద్దో లేదా అని చాలా వరకు నేనైతే షాప్ మనం బుక్ చేసుకునే దాంట్లో అయితే చూస్తూ ఉంటాను. కానీ నాకు ఎందులో ఎప్పుడు కూడా అంత నచ్చింది ఏం లేదు. అంటే మామూలుగా కిట్ అను మదర్ ఇద్దరు వేసుకునే డ్రెస్ అయితే నాకు అంతగా ఏం నచ్చలేదు. సర్లే అని చెప్పేసి చూస్తూ ఉండగా సడన్గా ఈ టాట్ అయితే వచ్చింది. సో మా పాప తీసుకున్న సేమ్ ఆ డ్రెస్ మోడల్లోనే ఉన్నాయి డ్రెస్సెస్ వేరేవి అయితే అనుకోలేదు, కానీ తీసుకుందామనే థాట్ అయితే వచ్చేసి తీసేసుకున్నాం. ఇది కొత్తగా అంట గోల్డెన్ బిర్యానీ ఏదో హోటల్ కొత్తగా ఓపెన్ చేశారంట. ఫస్ట్ హండ్రెడ్ రూపీస్ అంట స్టార్టింగ్ దమ్ బిర్యానీ వచ్చి. సో మా నాన్న అయితే తిందామని వెళ్దామని వెళ్తున్నాము. సరే ఒకసారి ట్రై చేద్దాం. నేనైతే ఇంట్లోనే తినేస్తానండి, ఎందుకంటే నేను ఫుల్ వెజిటేరియన్. మా ఇంట్లో వాళ్ళు తింటారు కాబట్టి వాళ్ళ కోసమే చేస్తా వీడియోస్లో మాత్రం. ఇంకా నెక్స్ట్ అయితే మా నాన్న టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తారు, చూడండి.
Biryani family restaurant beside Bombay Dyeing, Besant Road, Vijayawada. నూతన ప్రారంభ ఆఫర్గా చికెన్ దమ్ బిర్యానీ వంద రూపాయలు మాత్రమే. వంద రూపాయలకి చికెన్ దమ్ బిర్యానీ. మా ప్రత్యేకతలు దమ్ బిర్యానీ, బిర్యానీ, ప్రాన్స్ బిర్యానీ, డబుల్ కా మీఠా free. Golden Nawab biryani family restaurant beside Bombay Dyeing, Besant Road, Vijayawada. Double nine double six triple two triple five.
ఎలా ఉంది నాన్న?
ప్రతి ఐటెం ప్రత్యేక ప్రతి రుచిలో ఆనందం,
బాగుందా కదా?
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో సహా హాయిగా ఎంజాయ్ చేస్తారు.
తినే సదుపాయం. పెళ్లిళ్లకు, ఫంక్షన్లకు.
మా నాన్న అయితే తినేయడం అయితే అయిపోయిందండి. మా నాన్నకి అసలు ఏం నచ్చలేదు బిర్యానీ, స్టార్టింగే అన్నారు, కానీ చాలా పిలవడం అయితే పిలిచారు. సో మా అమ్మాయి ఇలాంటి డ్రెస్ ఇక్కడ నచ్చింది చూసాము, కానీ అక్కడ కూడా రేటు కుదరలేదు. మళ్ళీ ఇంకా ముందుకైతే వెళ్తున్నాము. ఇక్కడ ఓన్లీ శారీసే ఉంటాయి అని చెప్పేసి మా నాన్న అయితే ఇంకొద్దులే అని చూస్తున్నాడు. ఓకే మనం కొంటాడని చూస్తే వద్దులే అని చెప్పేసి వెళ్ళాం. మళ్ళీ ఇక్కడైతే నాకు నగలు, చోళీలు, నల్లపూసలు అన్నీ అయితే కనిపించాయి. మన లేడీస్ మెయిన్ అయితే శారీస్ కి అలాగే జ్యువెలరీస్ కి ప్రాణాలు అయితే ఇచ్చేస్తారండి. మొగుడన్నా కూడా చాలా మంది ప్రాణాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు. ఇక్కడైతే వీడియో కాల్స్ కూడా చేస్తూ హస్బెండ్స్ తో షాపింగ్ అయితే చేస్తున్నారండి ఇంట్లోనే ఉండి. కొంతమంది అయితే వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో లేదంటే పిల్లలతో పని అవ్వలేదో కానీ కొంతమంది అయితే చేస్తున్నారు. సరే ఫైనల్ గా అయితే ఇంకేమున్నాయో కొందామని చెప్పేసి చూస్తున్నాము. నాకైతే ఏం దొరకట్లేదు. ఫైనల్ గా అయితే డ్రెస్ అయితే తీసుకోకుండా అయితే వెళ్ళము, ఎందుకంటే మనం అసలు తగ్గేదే లేదు. పండగ షాపింగ్ అంటే ఖచ్చితంగా మనకు ఒక త్రీ ఫోర్ డ్రెస్సెస్ అయితే ఖచ్చితంగా ఉండాలి. చెప్పాను కదా, ఫైనల్ గా అయితే డ్రెస్సెస్ అయితే కొనేసుకున్నా. షాపింగ్ అయితే ఫినిష్ అయిపోయింది. నేను వచ్చి మొత్తం త్రీ టాప్స్ అలాగే మా పాపకు డ్రెస్, నాకు డ్రెస్ అయితే తీసుకున్నా. మా ఇద్దరం మ్యాచింగ్ అనమాట. సో కలర్ ఏంటి, ఎలాంటి డ్రెస్ ఏంటి అన్నది అయితే మీరు పండగ దాకా అయితే వెయిట్ చేయాలి. మీరు ఎంత బడ్జెట్ లో పండగకి షాపింగ్ మీకు మీ పిల్లలకి చేస్తారో కామెంట్ చేయండి. నేను ఏం తినలేదని నాన్న అయితే ఇక్కడ నా కోసం కొన్ని ఐటమ్స్ ఇప్పించాడు.
బాగుందా? ఉమ్. అయిపోయింది.
ఇంకా నేను కొంచెం తినలేదు కాబట్టి మిరపకాయ బజ్జీలు అలాగే ఆలు సమోసా అయితే తిన్నాను. సో ఇంకెలాగో బయటకు వచ్చేసాం కాబట్టి మనకి ఇంట్లో కావాల్సిన కూరగాయలు కూడా అయిపోయాయి కాబట్టి ఇంకా అదే విధంగా తీసేసుకుందాం పనిలో పని అని చెప్పేసి అయితే కూరగాయల మార్కెట్ ప్రభాస్ కాలేజ్ దగ్గర ఉన్న దానికైతే వచ్చేసాం అనమాట. సో కూరగాయలు బాగా మనకి మధ్యాహ్నం టైం త్రీ థర్టీ ఫోర్ అవుతుందండి మినిమం. సో త్వర త్వరగా ఏమన్నా తీసేసుకుందాం అని చెప్పేసి అయితే కొన్ని తీసేసుకున్నాం కూరగాయలు కూడా, ఎందుకంటే పాప స్కూల్ టైం అయితే అయిపోతుందని చెప్పేసి. సో మేము గబగబా అయితే ఇంక ఇంటికి బయలుదేరేసాం. షాపింగ్స్ అలాగే పనులన్నీ బయటవి కూడా అన్నీ అయితే చూసేసుకున్నాము. మీలో ఎంతమంది షాపింగ్ ఇంకా వేరే ఇంకా ఏదైనా పనులు ఉంటే కూడా చూసేసుకున్నాం చూసుకొని వస్తాం అనుకున్న వాళ్ళు కామెంట్ అయితే చెయ్యండి మర్చిపోకుండా. మన వీడియోస్ అయితే మర్చిపోకుండా లైక్ చేయండి. వీడియోస్ అన్నిటికి కూడా సపోర్ట్ చేసి ఫుల్ నుంచి ఎండ్ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా మేమైతే ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చేసేలోపు మా పాప అయితే ఇంటికాడ ఉందని చెప్పేసి మా తమ్ముడు అయితే ఫోన్ చేశాడు నాకు. సో ఫోన్ చేసేసాడు కదా అని చెప్పేసి మేము అంతకు ముందే ఫాస్ట్గా అయితే వచ్చేసామన్నమాట. సో మేము ఇంటికి చాలా దగ్గరలో ఉన్నాము. ఇంక ఇంటికి వచ్చేసరికి మా పాప అయితే మేము ఫైనల్గా ఇంటికి వచ్చేసాను కదా, మా పాప ఇంకా నన్ను భయపించింది అనమాట. భయపించి మీ అందరికైతే హాయ్ చెప్తుంది, ఏం తెచ్చావు షాపింగ్కి, నువ్వు ఒక్కదాన్ని వెళ్ళిపోయావు అని చెప్పేసి. మర్చిపోకుండా ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు అయితే లైక్ చేయండి.